శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘమాసం రవి సంక్రమణం ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పదమూడు వరకు ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి గురుడు వాళ్ళకి షష్టమాధిపత్యంలో ఉన్నాడు. షష్టమాధిపతి చతుర్థమందు శుక్రుడు ఉన్నాడు. పరివర్తన యోగం అన్నారు ఇక్కడ. ఈ పరివర్తన చెందడం వల్ల ధనస్సు రాశి వారికి ఊహించని పరిణామాలు ఎదురవుతాయి. మొన్నటి వరకు చాలా ఇబ్బంది పడ్డారండి ధనస్సు రాశి వారు. పట్టుదలకు పోయారు, మొండిగా పోయారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారు, ఎవరి మాట వినలేదు, పెద్దల హితవులు కూడా పనికి రాలేదు. మరి అంటే గోచారం మన ఇష్టం అయిపోతుంది. గోచారం చెబుతున్నా సరే జాగ్రత్తలు పాటించలేదంటే మీ ప్రారంధం సంచిత పాపకర్మ అని అన్నాడు. ప్రారంధం వెంటాడుతుంది, దాన్ని మేము ఎవరు చేయం చేయలేము. మీరు పొగడ్తలకే లొంగుతున్నారు, ఎవరో ఏదో చెప్తే వాళ్ళకే ఇది అవుతున్నారు. యథార్థ యథార్థం బంధు విరోధం అన్నాడు. నిజంగా చెప్పు, యథార్థం ఎవరికైనా విరోధమే. అరే బాబు ఇలా ఉంది గోచారం, జాగ్రత్తగా నడుచుకో అని చెప్పడం మా ధర్మం అయినప్పటికి కూడా వినరు. విని ఎవరైనా చెప్పినా, మీరు వినదగునెవ్వరు చెప్పినా వినాలి, వినవలసినవి ఏమైనా సరే వినాలి. కానీ వినరే. ఎందుకు వినరు? వాళ్ళ ప్రవర్తనలో ఏంటి ప్రాబ్లము? ధనుస్సు రాశి అంటే అది చాలా పవర్ఫుల్. గురుడు తాలూకు అదే కదా అధిపతి కదండి. ధనస్సుకి అధిపతి ఎవరు? గురుడు. ఆ గురుబలం సామాన్యమైన బలమా? అంచేతే ఉందంటే రామబాణానికి ఎలాగైతే ఎదురుండదో తిరుగుండదో వీళ్ళ మాట కూడా అలాంటిదే, అంత ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళు మూలా నక్షత్రం చేత ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. మూలా నక్షత్రం విశ్వాసమైనటువంటి నక్షత్రం మూలా నక్షత్రం. పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. అందులో ఉత్తరాషాఢ ఒకటే ఉంది. వాళ్ళు ఉండలే. ఉత్తరాషాఢలో ఒకటో పాదంలో పుట్టిన చాలా ఉండరు. ధనస్సు రాశి తాలూకా ప్రభావం, గురుబలం ఉన్నటువంటి రాశి, గురుబలం ఉన్న రాశి. అందుచేత అంటారు ఈ గురుబలం ఎలా ఉంటుందంటే వృషభంలో ఎప్పుడైతే వచ్చాడో సువర్ణమూర్తి అన్నాడు. అందుకే అంటాను, అయ్యా మీరు ఏది పట్టుకున్నా కాంక్షించి ఆ పని పూర్తి చేస్తారు, దానివల్ల ఆదాయం వస్తుంది అన్న. ఎందుకంటే శుభగ్రహాల తాలూకా ప్రభావం బాగున్నట్టుగైతే మనం ఎలా ఉన్నా అది నడిచిపోద్ది అన్నమాట. కుటుంబాన్ని నడిచేస్తుంది, విద్యార్థులకు విద్యా, ముఖ్యంగా విద్యాలాభం. గురుడు అంటే విద్య, వ్యాపారం చేసేవాడికి ధనలాభం, అలాగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా గురుబలం ఉంటేనే. గురుబలం లేకపోతే ఏది లేదంతా శూన్యం. అన్నిట్లో పవర్ఫుల్ గురుడు. ఆ గురుడుగా నేర్చబడిపోయాడా ఇంకా ఎదగడు. అందుకే అంటాం గురుబలం జాగ్రత్తగా ఉండాలి. గురుడు అందుకే గురుగ్రహ బృహస్పతి వారే అంటే లక్షవారం పూట ఆ బృహస్పతి గ్రహాన్ని, అందుకే గురువుల్ని సేవించమన్నాడు. షిరిడి సాయిని చాలామంది పూజిస్తారు, గురువుగా భావించి శంకరాచార్యని పూజిస్తారు. అలాగా గురువుల్ని పూజించే ఎవరైతే గురు ఉపదేశం మనకిస్తున్నారో ఆ గురువులు సేవించుకొని, లక్షవారం ఇప్పుడు సామాన్యమైనది కాదు, బృహస్పతి వారం చాలా చక్కని వారం. అంచేత ఆ లక్షవారం పూట మనం ఆ గురుగ్రహాన్ని ఆరాధించుకున్నట్టుగైతే చాలా శుభం ఉంటుంది. ఎంత ఆదాయానికి మించి ఖర్చులున్నా, ఉద్యోగులకి ఇష్టము లేని ప్రదేశములకు ట్రాన్స్ఫర్లు వచ్చినా వాళ్ళు సామాన్యమైన వ్యవహారం కాదు. ఆ ధైర్యం రావాలి. గురుబలం ధైర్యం ఉంది కాబట్టి వాళ్ళు ధైర్యంగా స్వీకరిస్తారు, కష్టాన్ని ఎదుర్కొంటారు. బంధువర్గం వారితో విరోధం ఉన్నా, ఇక్కడ చూడండి అందరితోనే విరోధం అని అంటారు, భేదాభిప్రాయములు వచ్చినా, ఎవరితోనే భేదాభిప్రాయములు వచ్చినా వాళ్ళు దీని జంకరు బెంకరు, చాలా జాగ్రత్తగా ఉంటారు. కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. ఏ విషయంలోనే? ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. శత్రు రో రుణ శత్రువు తాలూకా రుణ బాధలు తప్పవు. శత్రువుల తాలూకా కొత్త శత్రువుల వేట, మంచివాడే మన చెడ్డోడైపోతున్నాడు. ఎప్పుడో పాత కక్షలు కావేశాలు మీదకొచ్చి పడిపోతున్నాయి. ఇవన్నీ ఎలాగా, దేనివల్ల? గోచారం వలన. అందుచేత రుణపీడితులు కూడా చాలా జాగ్రత్తగా మనం బ్యాలెన్సింగ్ చేసుకొని, దైవాన్ని పూజించుకొని, దైవారాధన చేసుకొని, శివరాత్రి ఇరవై ఆరో తేదీన పర్వదినం కాబట్టి ఆ మహాశివుణ్ణి మనం ఏదైతే అభిషేక ప్రియుణ్ణి మనం పూజించుకొని ఆయన ఆశీస్సులు పొందుకున్నట్టుగైతే మనకన్నీ కూడా సర్వదా శుభ ఫలితాలు వస్తాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.